Welcome to Aspire Alert. U P S C notification release చేసింది dangerous goods inspector and assistant professor కింద. మీరు ఇక్కడ చూడవచ్చు, పోస్ట్ నేమ్ వచ్చి dangerous goods inspector and assistant professor. ఇక్కడ total vacancies thirty nine yearly. అలాగే ఇక్కడ మీరు పోస్ట్ వైజ్ చూడవచ్చు, డేంజరస్ గూడ్స్ ఇన్స్పెక్టర్ అండ్ మరియు అసిస్టెంట్ ప్రొఫెసర్ కింద assistant professor chemistry, commerce, economics, ఇలా కంప్యూటర్, ఇంగ్లీష్, ఇలా కేటగిరీ వైజ్ మీరు మొత్తం చూడవచ్చు. ఇలా చూసిన తర్వాత పక్కన వేకెన్సీస్ ఉన్నాయి, మొత్తం వేకెన్సీస్ దానికి ఎన్ని ఉన్నాయి, అలాగే కేటగిరీ వైజ్ క్యాస్ట్ పరంగా ఎన్ని వేకెన్సీ రిలీజ్ చేశారు, ఎన్ని దేని దేనికి రిజర్వ్ అయి ఉన్నాయి మీరు ఇక్కడ చూడవచ్చు. అలాగే ఎలిజిబిలిటీ క్రైటీరియా, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి వస్తే డిగ్రీ చేసి ఉండాలి. ఇది డేంజరస్ గూడ్స్ ఇన్స్పెక్టర్కి డిగ్రీ చేసి ఉండాలి. దాంతోపాటు అదనపుగా డీజీసీఏ, ఐసీఏఓ, ఐఏటిఏలో ట్రైనింగ్ అయి ఉండాలంట. Goods training, dangerous goods training అయి ఉండాలంట. అలాగే ఎక్స్పీరియన్స్ వచ్చి ఫైవ్ ఇయర్స్ ఉండాలి. దేంట్లో అంటే ఎయిర్ కార్గో హ్యాండ్లింగ్లో. అలాగే అసిస్టెంట్ ప్రొఫెసర్, ఇక్కడ డేంజరస్ గూడ్స్ చూడవచ్చు. దీంట్లో ఇన్స్పెక్టర్ కింద ఏజ్ లిమిట్ వచ్చి ఫార్టీ ఇయర్స్ ఇచ్చారు. అసిస్టెంట్ ప్రొఫెసర్ కింద వేకెన్సీ చూడవచ్చు. ఇక్కడ మీరు క్వాలిఫికేషన్ చూడవచ్చు, master degree some and related branch A vacancy పడ్డాయి, దాని యొక్క కెమిస్ట్రీ అయితే కెమిస్ట్రీ, కామర్స్ అయితే కామర్స్, దాంట్లో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ వచ్చి ఉండాలి. అలాగే మీరు ఇక్కడ చూడవచ్చు, అర్హత గట్రా చూడవచ్చు మీరు ఇక్కడ. అలాగే ఏజ్ లిమిట్ వచ్చి ఫార్టీ ఇయర్స్. మీ యొక్క బ్రాంచ్ పరంగా, మీ యొక్క స్టడీ పరంగా ఏముందో క్వాలిఫికేషన్ చూసి మీరు క్షుణ్ణంగా చూడగలరు. మీ చూడగలరు నీట్గా చూ చూసిన తర్వాత అప్లై చేయండి. అలాగే అప్లికేషన్ ఫీజ్ అప్లికేషన్ ఫీజు వచ్చి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ట్వంటీ ఫైవ్ రూపీస్. అలాగే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ, ఉమెన్స్ క్యాండిడేట్కి no fee. Important dates important dates వచ్చి starting date, application starting date వచ్చి eight three two thousand twenty five, application last date వచ్చి twenty seven three two thousand twenty five. మీరు ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ అంతా మీరు చూడవచ్చు. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాని ద్వారా నీట్గా అంతా నీట్గా చదువుకోండి. అలాగే నేను అలాగే వెబ్సైట్ లింక్ కూడా ఇస్తాను. ఇక్కడ చూడవచ్చు, శాలరీ డీటెయిల్స్ కూడా మీరు చూడవచ్చు. అలాగే ఎలా అప్లై చేయాలి, ముందుగా మీరు ఏం చేస్తారంటే అప్లికేషన్ ఫామ్ని లింక్ ఇస్తాను కదా, ఆ లింక్ ద్వారా అప్లికేషన్ ఫామ్ Notification ఏమి ఇచ్చారో ఆ Notification అంతటి నీట్గా మీ యొక్క స్టడీ ఏం చదువుకున్నారో దాని పరంగా కేటగిరీ వైజ్ మీరు ఇక్కడ చూడవచ్చు. కేటగిరీ వైజ్ మీరు వన్ ఇలా కేటగిరీ వైజ్ మీ సీరియల్ నెంబర్లో ఉంటాయి. మీ యొక్క స్టడీ కామర్స్ అయితే కామర్స్, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, దేనికి సంబంధించిందో అలా అవన్నీ చూడండి. చూసిన తర్వాత మీరు దాని తర్వాతనే ఎలిజిబిలిటీ మీకు ఓకే నేను అవుతున్నాను అనుకుంటేనే ఆఫ్టర్ మీరు అప్లై చేయండి. అలాగే ఎలా అప్లై చేయాలి స్టెప్ బై స్టెప్ ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇచ్చిన వెబ్సైట్లో ఇవ్వబడింది, నీట్గా ఇవ్వబడింది. దాని ద్వారా కూడా మీరు తెలుసుకోగలరు ఎలా అప్లై చేయాలో. బట్ మీరు అక్కర్లేదు, నీట్గా మీరు అప్లై చేసేయచ్చు. ఎందుకంటే అంతా ఒక ప్రాసెస్గా ఉంటుంది. సో ఒకవేళ వెబ్సైట్ లింక్ ఇచ్చాను కదా, డైరెక్ట్ ఒకవేళ మీకు ఆల్రెడీ యూపీఎస్సీ ఆల్రెడీ చేసుకుని ఉంటారు, రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నారంటే, మీరు ఆల్రెడీ రిజిస్టర్ రిజిస్టర్ అయ్యి ఉంటే ఈమెయిల్ ఐడి, ఓటీపీ ఇచ్చి మీరు లాగిన్ అవ్వచ్చు. ఒకవేళ మీరు న్యూ యూజర్ అయితే న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ ఉంది కదా, దాని ద్వారా మీ యొక్క డీటెయిల్స్ని, క్రైటీరియా డీటెయిల్స్ అన్నింటినీ ఇచ్చి మీరు డీటెయిల్స్ ఇచ్చి ఫిల్ చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. And thank you for watching. మరి కొత్త జాబ్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.